Audio Jungle. Audio Jungle.
Welcome to Divyadarshini. నేను వరలక్ష్మిని. ఇప్పుడు మనం వైజాగ్ గోపాలపట్నం దగ్గర ఉన్న కొత్తపాలెం గుణ ఆయుర్వేద హాస్పిటల్ దగ్గర ఉన్నామండి. మనతో డాక్టర్ కమలాకర్ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్, ప్రస్తుత సమాజంలో, ఇప్పుడున్న సమాజంలోని చాలా మంది ఆ, ఆందోళనగా, తర్వాత అనారోగ్యంతో గురవుతున్నారు. దీనికి గల కారణాలు ఏమిటంటారు?
యాక్చువల్గా ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో ఉండే జాబ్స్ అవనియండి, మానసిక పరిస్థితి అనేది ఎట్లా ఉంటుందంటే నిద్ర లేకపోవడము, తరువాత ఎక్కువగా నైట్ జాబ్స్ చేయడము, దీనివల్ల అధికంగా మానసిక ఆందోళనకి ఎక్కువ గురవుతున్నారు మేడం. ఈ దీనివల్ల ఈ మానసిక ఆందోళన వల్ల ఈ బాడీలోని అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. మెయిన్గా జీర్ణ సంబంధిత సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, తర్వాత మలబద్ధకము, ఈ రెండు సమస్యలు మెయిన్ వచ్చేస్తూ ఉంటాయి. ఇవి మానసిక ఆందోళనకి రిలేటెడ్ అయి ఉంటాయి అన్నమాట. సో ఎవరైతే నిద్రపోరో, ఎవరైతే ఎక్కువగా ఆలోచిస్తారో వాళ్ళకి ఈ జీర్ణ సంబంధ సమస్యలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో పేషెంట్ ఎప్పుడైనా జీర్ణ సంబంధిత సమస్యలతో వస్తున్నారు అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో ఈ మానసిక ఆందోళన అనేది ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు సమాజంలో కంపల్సరీగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా నిద్ర లేకపోవడం, ఇంకొకటి ఎక్కువగా ఆలోచించడం, లైఫ్ని ఎట్లా లీడ్ చేయాలి, ఇటువంటి సమస్యతో ఇప్పుడు సమాజంలో చాలా మంది పేషెంట్స్ అనేవారు ఉన్నారనమాట.
అసలు ఈ సమస్య నుండి ఎలా బయటపడటం?
ఈ సమస్య నుండి బయటపడడానికి ఫస్ట్ నిద్ర అనేది కరెక్ట్గా ఉండాలి. ఫుడ్ ప్రాపర్గా తినాలి. అంటే టైంకి ఫుడ్ తినేసి రాత్రి తినే ఫుడ్కి పడుకునే టైంకి మధ్యలోని మినిమం ఒక టూ అవర్స్ గ్యాప్ ఉండాలి. అప్పుడు మంచిగా నిద్ర పడుతుంది. ఇప్పుడు సపోజ్ ఆల్రెడీ ఈ మానసిక సమస్యతో బాధపడేవారు ఉంటే వాళ్ళు ఏం చేయాలంటే ధ్యానం చేసుకోవాలండి. అంటే ముఖ్యంగా ఒక ట్వంటీ వన్ మినిట్స్ అయినా ప్రశాంతంగా ఏమీ ఆలోచించకుండా కళ్ళు మూసుకొని ఒక దగ్గర కూర్చొని ఉండాలి.
ఇప్పుడు మార్నింగ్ పూట అంటారా?
ఎప్పుడైనా పర్లే, వాళ్ళ టైంని బట్టి.
టైంని బట్టి మార్చుకోవాలి.
ఇంకొకటి, నైట్ పడుకునే ముందు కొద్దిగా కొబ్బరి నూనె మంచిగా మరగబెట్టేసి మన అరిపాదాలకి బాగా మసాజ్ చేయాలి.
ఉమ్.
రెండు అరిపాదాలకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా మసాజ్ చేసుకుంటే మంచి నిద్ర వస్తుంది. అట్లానే కొబ్బరి నూనెని తలపైన వేసుకోవాలండి. వేడి కొబ్బరి నూనె ఓన్లీ ఇక్కడ ఒక్క దగ్గరే వేసుకుంటే చాలండి. ఈ విధంగా కొద్దిగా అంటే ప్రైమరీ స్టేజ్లో ఉండే వాళ్ళని బయటికి లాగొచ్చండి.
ఉమ్.
మానసిక సమస్య వల్ల వచ్చే అనారోగ్యం సమస్య ఏమిటి సార్?
ఈ మానసిక మీకు ఫస్ట్ చెప్పాను కదండి, మెయిన్గా వచ్చేది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అండి. తీవ్రమైన కడుపులో మంట, కడుపు ఉబ్బరము, అంటే ఏదో తినడం వల్ల వచ్చింది అనుకుంటారు, కానీ అది నిద్ర లేకపోవడం వల్ల, అధికంగా ఆలోచించడం వల్ల స్ట్రెస్ రిలేటెడ్ గ్యాస్ట్రైటిస్ అంటారు. కొంతమందికి మలబద్ధకం వస్తుంది, అంటే కాన్స్టిపేషన్, మోషన్ కరెక్ట్గా అవ్వకపోవడం, ఇది కూడా ఈ మానసిక రిలేటెడ్ అండి. ఈ విధంగా ఒక పేషెంట్ వచ్చేటప్పుడు వాళ్ళకి అది ఉందా లేదా, అంటే ఈ ఈ మానసిక సమస్య బ్యాక్గ్రౌండ్లో ఉందా లేదా అనేది క్లియర్ కట్గా తెలుసుకోవాలి.
సార్, ఈ సమస్యకు అసలు ఆయుర్వేదంలో ఏదైనా పరిష్కారం ఉందంటారా?
ఆయుర్వేదంలో చాలా రకాల పరిష్కారాలు ఉంటాయండి. ఈ మానసిక సమస్యలకి, అట్లానే అధికంగా ఆలోచించే వాళ్ళకి, నిద్ర లేని వాళ్ళకి, ఈ స్ట్రెస్ రిలేటెడ్ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం వాళ్ళకి చాలా మంచి పరిష్కార మార్గాలు ఉంటాయి. ఫస్ట్ మందుల ద్వారా తగ్గించడానికి చూస్తాము. మెయిన్లీ వీళ్ళు ఏం చేయాలి అంటే, మెయిన్ మీకు ముందు చెప్పినట్లుగా ఒక ట్వంటీ వన్ మినిట్స్ పాటు ధ్యానం చేయడం, ఆలోచనలు తగ్గించుకోవడం, మంచిగా నిద్రపోవడం, మంచి ఫుడ్ తినడం. అట్లానే ఏదైనా ఇంకా ప్రైమరీ స్టేజ్ దాటి ఉన్నారనుకోండి, వాళ్ళకి మంచి మంచి ఔషధాలు ఉన్నాయండి. మెయిన్లీ మనకి మార్కెట్లో అశ్వగంధ చూర్ణము అని దొరుకుతుంది. ఈ అశ్వగంధ చూర్ణాన్ని రాత్రి పాలల్లో కలుపుకొని తాగితే కొంతవరకు ఈ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. అట్లానే ఈ ఆయుర్వేదిక్లో జనరల్ బాడీ మసాజ్ అని, శిరోధార అని చిన్న చిన్న ట్రీట్మెంట్స్ ద్వారా వీళ్ళకి మంచి పరిష్కార మార్గాన్ని చూపించవచ్చండి.
అంటే ఈ ఆయుర్వేదంలోని మనకి ఏ ఏ సమస్యలు ఆ, పరిష్కారం దొరుకుతుంది సార్? అంటే
దీర్ఘకాలిక రుగ్మతులైన మనకి ఇప్పుడు మీకు చెప్పిన మానసిక సమస్యలైనా, తర్వాత సోరియాసిస్ ప్రాబ్లం అయినా, కీళ్ళ సంబంధించిన ప్రాబ్లం అయినా, ఈ back pain problem, neck problem, ఇటువంటి సమస్యలకి త్వరితగతిన పంచకర్మ ట్రీట్మెంట్ అంటే మసాజ్, స్టీమ్, తర్వాత మెడిసిన్ ద్వారా వెంటనే మీకు పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది.
ఓకే. ఇప్పుడు ధ్యానం కోసం చెప్పారు కదా సార్, ఏ విధమైన ధ్యానం చేస్తే?
ధ్యానము అంటే ఏదో చేయవలసిన అవసరం లేదండి. ధ్యానము అంటే ఒక ట్వంటీ వన్ మినిట్స్ కళ్ళు మూసుకొని ఏ ఆలోచన లేకుండా ఉండడమే ధ్యానం. అంటే శ్వాస మీద ధ్యాస పెట్టడం. అంటే మన బ్రీతింగ్ ఏ విధంగా అయితే తీసుకుంటామో అది మనకి తెలియాలన్నమాట. ఓన్లీ మన శ్వాస మీద మనం కాన్సన్ట్రేషన్ చేస్తే అదే ధ్యానం.
ఏకాగ్రత.
అంటే ఫస్ట్ చేసే స్టార్ట్ చేసే వాళ్ళు ఒక సెవెన్ డేస్ పాటు చేయలేరు.
ఓకే.
ఎందుకంటే అలా కాముగా ఒక దగ్గర కూర్చునేసరికి అన్ని రకాల ఆలోచనలు లోపల తిరుగుతూ ఉంటాయి. వాటిని మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గించుకుంటూ వచ్చి అప్పుడు మీకు శ్వాస మీద ధ్యాస అనేది బాగా కలుగుతుంది. అంటే ఫస్ట్ స్టార్ట్ చేసేవారు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ఫస్ట్ రోజే ఆపేస్తూ ఉంటారు. అట్లా ఆపకుండా ఒక సెవెన్ డేస్ కంపల్సరీగా చేస్తూ ఉండాలి. అట్లానే ధ్యానంతో పాటు వ్యాయామం బాగా చేయాలి. వ్యాయామం బాగా చేస్తే ఒళ్ళు అనేది బాగా అలుస్తుంది. అలిసినప్పుడు నైట్ అనేది నిద్ర బాగా వస్తుంది. ఇది కూడా ఒక పరిష్కార మార్గం అండి.
ఎక్సర్సైజ్. ఓకే.